మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ ప్రధాన రహదారిపై ధర్నా నిర్వహించిన బడంగ్పేట్ బీజేపీ నాయకులు. నాదర్గుల్ రోడ్డు వేయడానికి టెండర్లు పూర్తయినా ఇంతవరకు కాంట్రాక్టర్ రోడ్లు వేయలేదని, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్ట్ను వెంటనే తొలగించాలని అధికారులను డిమాండ్ చేశారు బీజేపీ నాయకులు. కమిషనర్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీజేపీ నాయకులు నినాదాలు చేశారు. ధర్నా విషయాన్ని తెలుసుకుని సంఘటనా స్థలానికి చేరుకున్న బడంగ్పేట కమిషనర్ సరస్వతి తొందరలోనే పనులు ప్రారంభిస్తామని, ఎవరూ ఆందోళన చెందవద్దని బీజేపీ నాయకులు ఆమె హామీ ఇచ్చారు. కమిషనర్ ఇచ్చిన హామీతో బీజేపీ నాయకులు తాత్కాలికంగా ధర్నాను విరమించారు. కమిషనర్ ఇచ్చిన హామీ మేరకు రోడ్డు పనులు పూర్తి చేయకుంటే మున్సిపల్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని బీజేపీ నాయకులు హెచ్చరించారు.
స్టాండ్లో తీరకృష్ణ వచ్చాడు, బోర్డు పెట్టారు బస్ స్టాండ్లో, అది అయిపోయింది.
మహేందర్ రెడ్డి శ్రీకృష్ణ బోర్డు ఉంది చూస్తాను.
తర్వాత మళ్ళా గౌరవం మళ్ళా ఎమ్మెల్యే గారు గెలిచారు. ఎమ్మెల్యే గారు గెలిచి కేటీఆర్ని తీసుకొచ్చింది. మళ్ళా కేటీఆర్ని తీసుకొచ్చి బడంగ్పేట కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీస్ కానీ పెద్ద నూట ఎనిమిది నూట యాభై కోట్లతోనే ఒక శిలాపలకేసి రోడ్డు పనులు మాకు వివక్ష చూపిస్తున్న ఆరుగురు కార్పొరేషన్ సోదరులు అన్న వెంబడే కేటీఆర్ని తీసుకొచ్చి నేను ప్రారంభిస్తున్నానని చెప్పి ఆమె మీటింగ్ పెట్టి చెప్పించింది.
పైలాన్ పైలాన్ పెట్టి చేసి
చేసే వరకే వచ్చింది పని, అది అయిపోయింది. మేమేం చేసినాము, బస్ స్టాండ్ నుంచి ఇక్కడ వరకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది మేడం, టోటల్ వాటర్ ఫ్లో ఇక్కడనే వస్తుంది, బీటీ ఎంత ఉన్నా ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము కౌన్సిల్లో వన్ పాయింట్ ఫైవ్ తీర్మానం పెట్టించినాం, డిసెంబర్లో పెట్టించినాం.
డిసెంబర్ డిసెంబర్
పెట్టించిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఈ పనులు కాదు తెలియవు. రిక్వెస్ట్ ఏంటంటే మనం పెట్టించిన దాంట్లో మేము పెట్టించిన దాంట్లో వేరే డివిజన్లలో పనులు అవుతున్నాయి. మన నా దగ్గర మెయిన్ రోడ్ ఇది, గల్లీ రోడ్ కాదు ఇది. ఎంతో మంది పడ్డారు. టీసీఎస్ కంపెనీ, ఎన్నో ఇండస్ట్రియల్ కంపెనీస్, ఎన్నో స్కూళ్ళు, సాఫ్ట్వేర్ సంస్థలు. మన మన బడ్జెట్ మన ఫిఫ్టీ పర్సెంట్ బడ్జెట్ మన నాలుగు డివిజన్ నుంచే వస్తుంది. మీకు కూడా తెలుసు ఆ విషయం.
పిల్లల శుభాలు
ఇంకొక ఒకటి ఇన్ని రోజులు అని చెప్తే మన టైం లోపల మన రోడ్ వేస్తే మనకి సెట్ కాదు, టైం సరిపోదు, ఒక పక్క వేసి ఒక పక్క అంటే ఇబ్బంది అనిపిస్తే మేము ఆగినాం. ఏంది వెట్ మీన్స్ గుంతలు గుంతలు మూపించి అయిపోయింది. అదే అయిపోయిన తర్వాత రోడ్ స్టార్ట్ చేస్తామని ఇప్పుడు చేయలే. అదే బాలాపూర్లో బీరప్ప పండుగ ఉంటే ఇమీడియట్గా రోడ్ వేసారు మేడం. మేము ఆడ మేము ఆడ వేయద్దని మేము అనట్లేదు, ఆడ రోడ్ వేసారు.
బాలాపూర్లో మేరు నువ్వు రోడ్డు
మేము పోయినాం గుడికి, మాకు ఆహ్వానించారు.
మాకు మాకెందుకు వేస్తలే?
మేము అంటే మా ఊరంతా మా డివిజన్ అంతా వివక్షత ఎందుకు మాకు?
మేము పైసలు ఇస్తలేమా, ట్యాక్సీలు కడతలేమా?
ఆడనేమో రోడ్ వేస్తారు, బాలాపూర్లోనేమో రోడ్లు తీసి రోడ్ వేసారు, మెయిన్ రోడ్డు.
మరి ఆడ డబ్బులు ఎట్లా?
అల్మాస్గూడలో రోడ్ వేసారు. ఒక నిమిషం, మన పనులు అవుతున్నాయి, బడంగ్పేటలో పనులు అవుతున్నాయి, డివిజన్లలో అల్మాస్గూడలో
ఆడ ఆడ డబ్బు
సరే, నాదర్గుల్ గురించి
పనులు అవుతున్నాయి. నా
గుంతలు కూడా పెద్ద పెద్ద గుంతలు అయినాయి.
అంటే మేము ఎందుకు చెప్తున్నాం మేడం?
బ్యాలెన్స్ వస్తుంది త్రీ క్రోర్స్ టూ కిలోమీటర్స్ ఇప్పుడు మిగిలిపోయింది. మీకు తెలుసు, అక్కడ నుంచి సగం వరకు ఒక నైన్ క్రోర్స్ పెట్టి రోడ్ అయింది, డివైడర్ అయింది, పోల్స్ అన్ని షిఫ్టింగ్ అయినాయి, ప్రాపర్ జరిగింది. నేను వచ్చేసరికి ఏమైందంటే పోల్ షిఫ్టింగ్ ప్రాసెస్ మిగిలిపోయింది.
అవును,
ఇప్పుడు ఇక్కడ డివైడర్ వేస్తాం, ఆ పోల్ ఎక్కడ పోవాలా, యాక్సిడెంట్ అయ్యి ఇది అవుతుంది. పోల్ షిఫ్టింగ్ ఉంది, దానికి ప్రయత్నం చేస్తున్నాము. మనం డీడీ కూడా కట్టినాము.
పోల్ షిఫ్టింగ్
నేను తీసుకొస్తా సార్, కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళతో ఇమీడియట్ గా వన్ వీక్ లో వర్క్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, చేయాలి. వాళ్ళకి లెటర్ రాసినాము, ఎమ్మెల్యే గారు మేము అందరం కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
ఒకసారి మీటింగ్ కూడా కండక్ట్, ఇంతవరకు ప్రోగ్రెస్ లేదు. ఇంకొకటి, ఇప్పుడు డివైడర్, ఫస్ట్ డివైడర్ కట్టాలి, తర్వాత రోడ్. డివైడర్ కడితే అటు ఇటు ఇబ్బంది అవుతుంది రెండు వైపులా. ఫస్ట్ షిఫ్ట్ చేసుకుందామా, డివైడర్ కడదామా?
ఫస్ట్ డివైడర్ కట్టండి మేడం, డివైడర్ కట్టండి.
ఆ, సరే, మనం కాదు, H M D A H M D A road H M D A one point five కూడా ఉంది. Radial road.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. పరిష్కరించాలి, పరిష్కరించాలి. మున్సిపల్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బడంగ్పేట్ నాదర్గోల్ ప్రధాన రహదారి ఈ యొక్క road radial number twenty six. ఈ రోడ్డు గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క రోడ్డును శాంక్షన్ చేశారు. తర్వాత మళ్ళా తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ కేసీఆర్ మళ్ళీ ఈ యొక్క రోడ్డును పునఃప్రారంభిస్తామని చెప్పి అసెంబ్లీలో చెప్పడం కూడా జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరు ఈ రోడ్డును పట్టించుకునే నాదుడే లేడు. అలాగే ఈ యొక్క రోడ్డును బాగు చేయాలని చెప్పి గతంలో మా స్థానిక గౌరవ కార్పొరేటర్లు బాడీలో కౌన్సిల్ మీటింగ్లో ఈ యొక్క తీర్మానం చేయడం జరిగింది. గౌరవ మాజీ మేయర్ గారు కూడా దీన్ని ఆమోదించడం జరిగింది. ఆమోదించినాక ఈరోజు ఈ నాదర్ నాదర్గుల్ యొక్క మెయిన్ రోడ్డు రహదారిని ఎందుకు పనులు ప్రారంభించడం ఎందుకు ప్రారంభించడం లేదని చెప్పి నేను అడుగుతున్నాను. మేయర్ గారు తన సొంత తన సొంత ఊర్లో తన ఇంటి ముంగడ సీసీ రోడ్లు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, గల్లీ గల్లీకి ఆయన ఆయన ఉన్న డివిజన్లో గల్లీ గల్లీకి మొత్తం సీసీ రోడ్లు వేసుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, స్థానిక ఎమ్మెల్యే గారు, ఇక్కడున్న కమిషనర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు ఈ యొక్క రోడ్డుని వెంబడే ప్రారంభించాలి. లేని ఎడల పెద్ద ఎత్తున ఈ ధర్నాని ఇలాగనే కొనసాగిస్తాం. వచ్చి ఏ రోజు ప్రారంభిస్తారో ఇక్కడ ఉన్న అందరికీ వివరణ ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారిని కోరుతున్నాను. లేని ఎడల ఈ యొక్క ధర్నాన్ని విరమించేదని చెప్పి తెలియజేస్తూ ముగించుకున్నాను. భారత్ మాతాకి జై.
నాదర్గుల్ రోడ్డు సమస్యపై బీజేపీ బడంపేట్ నగర శాఖ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా చేపట్టమండి. ఈ యొక్క ధర్నా ఎందుకు చేసినామంటే, ఈ యొక్క మండల్ పరిషత్లో ఉన్నప్పుడు inner ring road to outer ring రోడ్డుకు వంద ఫీట్ల రోడ్డు, రేడియల్ రోడ్డు శాంక్షన్ అయింది, రోడ్ నెంబర్ ఇరవై ఆరు. ఆ రోజు కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే హోమ్ మినిస్టర్ అప్పుడు ఈ రోడ్డు స్టార్ట్ అవుతుంది, వంద ఫీట్లు స్టార్ట్ అవుతుంది, అంగరంగగా ఓ ఎంతో డెవలప్మెంట్ అవుతుంది అని గొప్పలు చెప్పింది. అది అయిపోయింది. అయిపోయినాక ఇది మండల్ పోయి నగర పంచాయతీ అయింది, నగర పంచాయతీ పోయి మున్సిపల్ అయింది, మున్సిపల్ పోయి మున్సిపల్ కార్పొరేషన్ అయింది. రోజు రోజుకు దీని పేరు మారుతుంది తప్ప డెవల ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఈ యొక్క మున్సిపల్లో ఎక్కడ లేని పన్నులు ఉన్నాయి, పన్నులు విపరీతంగా వసూలు చేస్తారు, అభివృద్ధి మీద చిన్న చూపు చూస్తారు. అందులో బీజేపీ అంటే మరీ అధికార పార్టీకి చులకనైంది. ఇప్పుడు బడంపేట నుంచి గాంధీనగర్ వరకు ఒక తిరుగుంది రోడ్డు, మీరు అందరు చూస్తున్నారు కూడా. మరి నాదర్గుల్ మరి ఏం పాపం చేసింది? ఎమ్మెల్యే పరిధి కాదా, మున్సిపల్ పరిధి కాదా, ఎందుకు చేస్తలేదు? దీని మీద కూడా ఎన్నోసార్లు బీజేపీ ఆధ్వర్యంలో ఇక్కడ బస్టాండ్ నుంచి ఈ కాలువ వరకు విపరీతంగా వాన వచ్చినప్పుడు వరదలు వస్తున్నాయి, రోడ్డు అధ్వానంగా జరుగుతుంది, యాక్సిడెంట్ అయి చచ్చిపో కింద పడుతున్నారు, అయినా అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకనే ఈరోజు మరి మేము ఈ రోడ్డుపై కూర్చొని మరి ఈ రోడ్డు ఇంకెప్పుడు చేస్తారు, ప్రజలకందరికీ ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు మీదకి వెళ్ళి మరి రింగ్ రింగ్ రోడ్కి వెళ్తారు, ఔటర్ రింగ్ రోడ్. అలాగే ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఎన్నో కంపెనీలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి. మరి వేలాది మంది ఈ రోడ్డు గుండా పోతారు. మరి ఎంతోమంది వ్యాపారస్తులు పాల బండ్లు కూడా పడ్డాయి, స్కూటర్ మీద నిత్యావసర వాళ్ళ ఉపాధి కోసం పాలు తీసుకొని పోతుంటే రోడ్డు గతుకుల రోడ్ అయ్యి ఇబ్బందుల పాలవుతారు. మరి దీని మీద ఎందుకు దృష్టి లేదు? ఎమ్మెల్యే గారు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఆ కమిషనర్ కానీ ఎందుకు దృష్టి పెడతలేరు? సౌతి ప్రేమ ఎందుకు చూపిస్తుర్రు? సీట్ లైట్ లేదు, సీట్ లైట్ లేకపోవడం వల్ల ఈ గుంతలల్లో పడి చాలామందికి దెబ్బలు తగిలినాయి, అయినా కానీ పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఈ రోడ్డు చేయాలని చెప్పి మేము ఒక ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కమిషనర్ రావాలని చెప్పి కూడా మేము మేము ఈ ధర్నాలో మరి నినాదాలు చేసినాం. ఆ కమిషనర్ గారు వచ్చిర్రు, స్పందించారు. ఈ వచ్చే జూలై ఫస్ట్ వరకు ఈ రోడ్డు చేస్తామని చెప్పారు. మరి ఖచ్చితంగా ఈ రోడ్డు ఇప్పటికైనా సీట్ లైట్లు కానీ ఈ రోడ్డు కానీ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఇంకా పెద్ద ధర్నా ఉంటుంది. మున్సిపల్ ఆఫీసు కూడా ధర్నా చేస్తాం. ఆఫీ ఏది మున్సిపల్ కమిషనర్ కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ఈ యొక్క ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆయన కూడా పట్టించుకోవాలి. ఇక్కడ వచ్చి నగర ఏది నగర పంచాయతీ అవన్నీ ఓపెన్ చేసిపోయిండు, మరి అక్కడ వరకే ఉంటుందా, ఇక్కడ వరకు ఉంటుందా?
మరి ఎమ్మెల్యే కూడా స్పందించాలి. నాదర్గులు ఏదైతే బడ బాలాపూర్ మండలంలో పెద్ద రెవెన్యూ ఎక్కువ ఆమ్దాని వస్తుంది దీంతోనే. మరి నాదర్గుల్ అభివృద్ధి విషయంలో ఎందుకు కుంటుపడుతుంది, ఎందుకు పట్టించుకుంటలేరు అనేది మా బీజేపీ తరపు నుంచి మేము ఖచ్చితంగా వారికి అడుగుతున్నాము, ఖచ్చితంగా చేయాలంటున్నాము. ఒకవేళ ఈ అధికారులు కానీ ఎమ్మెల్యే కానీ పట్టించకపోతే మున్సిపల్ ఆఫీస్ కాడ ముట్టడి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ సమస్య ఒక
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నాదర్గులకు సంబంధించిన main road Badangpet municipal office నుంచి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వరకు O R R outer ring road plus Adibatla T C S కంపెనీలు, టాటా ఏరోఫేస్, అపాచే, మొన్ననే రీసెంట్గా కూడా రఫేల్ యుద్ధ విమానాలు కూడా మన దగ్గర ఇస్తున్నట్టు ఇస్తున్నటువంటి ఒక వార్త వచ్చిన సందర్భంగా ఈ యొక్క మెయిన్ రోడ్డు రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వము రెండు వంద రెండు వందల తొమ్మిది కోట్లు మంజూరు చేసి రోడ్డు రేడియల్ రోడ్ నంబర్ ఇరవై ఆరుగా ప్రకటించి నూట యాభై ఫీట్లు చేస్తామన్న రోడ్డు ఇప్పటి వరకు అతిగతి లేదు. ప్రతిసారి ఎమ్మెల్యే గెలుస్తున్నారు, కొబ్బరికాయ కొడుతున్నారు, పోతున్నారు. ఏ సబితా ఇంద్రారెడ్డి వచ్చింది, మినిస్టర్ ఉన్నారు, కొబ్బరికాయలు కొట్టి అయిపోయింది. తీగల కృష్ణారెడ్డి వచ్చిండు, కొబ్బరికాయలు కొట్టిండు, అయిపోయింది. మళ్ళీ మొన్న రీసెంట్గా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు వచ్చిండు, కొబ్బరికాయలు కొట్టిండు, అయిపోయింది. ఇప్పటి వరకు ఈ యొక్క రోడ్డును పట్టించుకున్న నాదుడు లేడు. ఎంతోమంది యాక్సిడెంట్లు అయి ప్రాణాలు పోయినాయి. నాదర్గుల్ కార్పొరేట్ డివిజన్ల మీద వివక్షత చూపిస్తుంది కార్పొరేషన్. అదే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బాలాపూర్, బడంగ్పేట్ అండ్ అల్మాస్గుల్ల రోడ్లు చూడండి ఒకసారి పోయి, నాదర్గుల్ వచ్చి రోడ్లు చూడండి. మేము పెట్టిన ఎజెండాలు ఇప్పటి వరకు తీర్మానాలు అయి టెండర్లు వస్తలేవు. వాళ్ళు పెట్టిన రోడ్లు, వాళ్ళు పెట్టిన తీర్మానాలు టెండర్లు అయిపోతున్నాయి, రోడ్లు వేస్తారు, అడ్వాన్స్గా రోడ్లు వేస్తారు. ఆడ తీర్మానాలు కాకుండా అడ్వాన్స్గా రోడ్లు వేపిస్తారు కమిషనర్ గారు. అవి ఎట్లా వేస్తారు, ఇవి ఎందుకు వేస్తలేరు? ఇది ఎంతవరకు న్యాయం? ఏం మన మున్సిపల్ ఆఫీస్ పరిధిలో మా నాదర్గుల్ డివిజన్ లేవా? బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో మన డివిజన్ లేవా? ఏం మా డివిజన్కి వెళ్ళి ఏమైనా ట్యాక్సీలు కడతలేదా, ఫండ్ పోతలేదా? బడంగ్పేట్ కార్పొరేషన్ పరిధిలో ఫిఫ్టీ పర్సెంట్ మా డివిజన్ల నుంచి పోతుంది కార్పొరేషన్కి. మా డివిజన్ పైసలు మిగతా డివిజన్లలో పెట్టి అక్కడ డెవలప్ చేస్తుర్రు. మా డివిజన్లో చేయమంటే టెండర్లు ఇంకా అయితలేవు, ఇంకా కాంట్రాక్టర్లు వస్తలేరు. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా లేకుంటే అధికారుల నిర్లక్ష్యమా? దీంట్లో ఖచ్చితంగా దీని మీద అధికారుల నిర్లక్ష్యం అని కనిపిస్తుంది. ఎందుకంటే పక్క డివిజన్ పనులు అయితే అదే కాంట్రాక్టర్లు పోయి నాలుగులు వచ్చేసరికి పనులు అయితే లేవు. ఎందుకైతే లేవు అంటే నాలుగుల మీద బీజేపీ కార్పొరేటర్లు కాబట్టి వివక్ష చూపిస్తుర్రా? ఇదేనా మీ అధికారం? ఇదేనా మీ పవర్? మీ మీరు చేసే మీ గవర్నమెంట్ ఇచ్చిన పోస్ట్ ఇదేనా మీకు ఇచ్చింది? తీవ్రంగా దీని మీద ఖండిస్తున్నాం. అందుకే ఈరోజు మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా స్పందించి కమిషనర్ గారు ఈ రోడ్ను వచ్చే ఫస్ట్ వరకు చేపిస్తాను హామీ ఇచ్చారు. ఒకవేళ ఈ యొక్క రోడ్డు కూడా వచ్చే ఫస్ట్ వరకు చేయని ఎడల, ఇది ఒకటే రోడ్డు కాదు, నాదర్గులకు సంబంధించిన అన్ని డివిజన్ల రోడ్లు పెండింగ్గా ఉన్నాయి. ప్రతి కాంట్రాక్టర్లు వస్తలేదు, స్పందిస్తారు. కాంట్రాక్టర్లు రానప్పుడు బ్లాక్ లిస్ట్లో పెట్టండి, తీసేయండి, రీకాల్ జనరేట్ చేయండి. అవి చేయరు, చేస్తున్నాం చేస్తున్నాం అంటారు. కాంట్రాక్టర్ కుమ్మకాయరు అధికారులు మొత్తం, కమిషనర్, డిఈ, ఏఈలంతా. అందుకే ఆపుతున్నారు రోడ్లు నాలుగులా. అదే అనిపిస్తుంది మాకు, మీరు ఇట్లా చేస్తున్నారు, మీకు ఇట్లా చేసలేరు ఇస్తలేరేమో కాబట్టి ఈ రోడ్లు ఆపుతున్నారని అనిపిస్తుంది మాకు.
దయచేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి ఈ మెయిన్ రోడ్డు ఫస్ట్ వరకు కంప్లీట్ చేసి మా డివిజన్లో ఉన్న ఏ రోడ్ల ఏ రోడ్లు అయితే ఉన్నాయో మొత్తము టెండర్లు చేసి ఎంబడే కంప్లీట్ చేయాలని కోరుతున్నాం. చేయని ఎడల ఫస్ట్ తర్వాత తీవ్ర కార్యాచరణ ముట్టడిస్తాం. భవిష్యత్ కార్యాచరణ.